నమస్తే, YM6 న్యూస్కి స్వాగతం.
బలహీన వర్గాల పేద ప్రజల కోసం గద్దరన్న ఎంతో కృషి చేశారని డాక్టర్ జీవి వెన్నెల గద్దర్ సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ అన్నారు. శనివారం వెంకటాపురంలోని మహాబోధి విద్యాలయంలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ 78వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెన్నెల గద్దర్ హాజరై ఉద్యమకారులు, వివిధ పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులతో కలిసి వెన్నెల గద్దర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెన్నెల గద్దర్ మాట్లాడుతూ దివంగత గద్దరన్న కేవలం ప్రజా గాయకుడు మాత్రమే కాదు అని, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడంలో బడుగు బలహీన వర్గాలకు జరిగే అక్రమాలలో పోరాట గళం వినిపించిన వ్యక్తి మరియు కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్ర వివిధ ఉద్యమాలలో పాల్గొని ప్రజల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి అని పేర్కొన్నారు. గద్దర్ జయంతి వేడుకలలో గద్దర్ మేనల్లుడు సత్యనారాయణ ప్రదర్శించిన గద్దర్ జీవిత చరిత్ర పవర్ పాయింట్ ప్రజెంటేషన్, లక్ష్మీకాంత శర్మ ప్రదర్శించిన బుర్రకథ, విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గద్దర్ సతీమణి విమల గద్దర్, ఎంఆర్పిఎస్ కళామండలి జాతీయ అధ్యక్షులు ఎన్వై అశోక్, సిఎల్ యాదగిరి, వివిధ పార్టీల నాయకులు, ఉద్యమకారులు, స్కూల్ ట్రస్ట్ సభ్యులు రంగారెడ్డి, పాండు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా.
ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి, అదిగో చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మా, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, హా! మా భూములు మాకేనని బల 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 బలే బలే హా! మా భూములు మాకేనని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల.
పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. చిగురేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. బలే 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 ఊ, ఆ, ఊ, ఆ. మా భూములు మాకేనని మల్లపడ్డ కాలమా, తిరగబడ్డ రాగమా, మల్లపడ్డ కాలమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. గోదావరి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు తెలుగుల ఆహారమా. మా నీళ్ళు మాకేనని బల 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 ఊ, ఆ, ఊ, ఆ. వరి కొడిలు తిప్పుతేరు, మా త్రాగునీళ్ళు తెచ్చి పల్లెల్లో నల్లు చేరు, మా త్రాగునీళ్ళు తెచ్చి పల్లెల్లో నల్లు చేరు. నీ మిల్లి వారి పేరు, నీ మిల్లి వారి పేరు, బండెంత బండి కట్టి 16 బండ్లు కట్టి.
16 బళ్ళు కట్టి ఏమలే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, కాశీల మించినౌరో నైజాము సర్కరోడా. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏమలే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, కాశీల మించినౌరో నైజాము సర్కరోడా. పోలీసు మిలిటరీ రెండు, పోలీసు మిలిటరీ రెండు, బలవంతులానుకోని, బలవంతులానుకోని, పల్లెలు దోసివి కొడుకో, పల్లెలు దోసివి కొడుకో, పల్లెలు దోసివి కొడుకో, నైజాము సర్కరోడా. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏమలే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, కాశీల మించినౌరో నైజాము సర్కరోడా. జామీనుదారులంతా, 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 నీ అండా దేనికి కొడుకో, నీ నీ అండా చేరి కొడుకో నైజాము సర్కారోడా. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండే పోతావు కొడుకో నైజాము సర్కారోడా. లాఠీల
Song Gaddar sir.
ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. అలాగే పిల్లలకు నా యొక్క ఆశీర్వాదం తెలియజేస్తున్నాను. గద్దరన్న యొక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాము.
ఒక్క నిమిషం, బాగలేకపోతే ఏమని కొట్టండి. బాగుందా? ముఖ్యంగా ఈరోజు
మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదము మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. నీ పాదము మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై అంశలు ఎన్నో, చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై అంశలు ఎన్నో, చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అటువంటి నే అన్ననుగాను చెల్లెమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మా. అడవిలో నా నెమలి ఓలే చెల్లెమ్మా, ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా.
ఎన్నెలులాలి రండి ఆడి పాడుదా. నలిగిపోదు న్యాయం ఎప్పుడు జాజి మొగులాలి, ఎదిరిస్తూనే అడుగై జాజి మొగులాలి, అణచివేస్తే ఆగమని జాజి మొగులాలి, హక్కులకై సవాల్ జై జాజి మొగులాలి.
నిరాశ జాజి మొగులాలి, ఆశలు దిరాజయి జాజి మొగులాలి, రమ్మంటూ జాజి మొగులాలి, ఉస్మానియా జ్వలించు జాజి మొగులాలి. పల్లె మన పాఠశాల జాజి మొగులాలి, సంఘర్షణ లేనిదే జాజి మొగులాలి, మారబోదు మన చరిత్ర జాజి మొగులాలి, సమరాగ్నుల కాంతులెంట జాజి మొగులాలి, వెలకట్టని త్యాగముంది జాజి మొగులాలి, శ్రామికుల రాజ్యంకై జాజి మొగులాలి, విప్లవాల యుగం ఇదని జాజి మొగులాలి, ఉస్మానియా పోరాటం జాజి మొగులాలి. భగత్ సింగ్ను కన్న జగతి జాజి మొగులాలి, నవయుగపు కలలు కందాం జాజి మొగులాలి, ఇది ఉస్మానియా ఆవేశం జాజి మొగులాలి, ఇది విద్యార్థుల పోరాటం జాజి మొగులాలి, రండి ఆడి పాడుదాము జాజి మొగులాలి, సుడిగాలై రేగుదాము జాజి మొగులాలి.
సూర్యపేట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నడుమ నల్లగొండ, నువ్వుండేదైదరాబాదు, నువ్వుండేదైదరాబాదు, గోల్కొండ కిలా. నీ కోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, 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 నీ కోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా.
వారితో కలిసి నేను రెండు రాష్ట్రాల్లో మన కళాకారులు, బుర్రకథ కళాకారులతో కలిసి కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. అంబేద్కర్ సెంచరీ సెలబ్రేషన్స్ 1997లో జరుగుతున్న 100వ సంవత్సరం పుట్టినరోజు జరిగినప్పుడు నేను అంబేద్కర్ జీవిత చరిత్రని బుర్రకథ రూపంలో మా రత్నం గారి దగ్గర నేర్చుకొని చెప్పడం జరిగింది. అన్న సోదర భారత వీరులారా, తందాన తందాని తందాన, వీరనాథల తల్లులారా, మార్పులు కోరే యువకులారా, తందాన తందాని తందన, శ్రీకల భారత మాతను దలచే తందాన తందాని శ్రీరాముడు తన్నను కొలిచి తందాన తందాని తందన తోడుకు మెట్టలు కట్టి మీరగా తందాన తందాని తందన తోడుగా వంతలు వాడి పాడగా తందాన తందాని తందన రాగ తాళ గీతాది నృత్యముల తంబుర కడెందుకు తందాన తందాన దేవనందన తరికి తరికి. ఈ అగ్రవర్ణాల వారు వారిని చాలా విధంగా బాధపెట్టినటువంటి ఇన్సిడెంట్స్ ఏమో చాలా ఉన్నాయి. వాటిని పురస్కరించుకొని నా షేక్ నాజర్ గారు రాసినటువంటి బుర్రకథలో ఒక కళారూపం చెప్తాను. ఆ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందిరా, అప్పుడు మన ఈ కళా దీంట్లో అంటేనే చాలా చాలా బాధగా ఉండేది. ఎవరు కూడా అగ్రవర్ణాల వారు ఉన్నటువంటి అంటే వెన్నుకు వేలాడరాకు అమ్మా ఉమ్మి వేయుటకు మూతికి ముంచను కష్టమరోబోకు. అగ్రజాతి వాడెదురుగా వచ్చిన అదే తొలగాలి తందాన తందాన దేవనందన. అమ్మా అయ్యా బాబు చిత్తం అంటూ బతకాలి తందాన తందాన దేవనందన. అదారా బలి బలి మళ్ళీ వచ్చిన అమ్మలారా, బలి బలి పోయి వచ్చిన అయ్యలారా, బలి బలి మళ్ళీ వచ్చిన అమ్మలారా, మాకు సెలవు మళ్ళీ తిరిగి వస్తాము మళ్ళీ పోయమ్మలారా. ఓ గోడ మీద వయ్య నెచ్చినవయ్య.
Of the Gaddar's family.
గుమ్మడి పుట్టిన ఐదో సంతానం మన గద్దర్. చిన్న కుమారుణ్ణి అల్లారు ముద్దుగా చూసుకునేది. 5 సంవత్సరాలు వచ్చే వరకు.
Back, back, go to the back with Gaddar's mother. Before Gaddar became a picture of the Gaddar. Gaddar like you consider team when he was in studying at next is also a very good from Tupran village.